Welcome to TJ 9 news. Doctor BR Ambedkar Konaseema జిల్లా మండపేట నియోజకవర్గం రాయవరం మండలం సోమేశ్వరం గ్రామ శివారు సీతంపేట గ్రామంలో ఆక్వా జోన్ గా ప్రకటించారని వదంతులు వస్తున్న తరుణంలో దాన్ని ఆపించడానికి ఆదివారం ఏర్పాటు చేసిన సభ వాయిదా వేయడం జరిగింది. సోమేశ్వరం గ్రామానికి చెందిన ప్రముఖ పారిశ్రామికవేత్త గరగ సోమన్న ఈ గ్రామంలో నేను పుట్టానని, ఈ గ్రామంలో జంతు జీవ మానకోటి నాశనం అవుతుంటే నేను ఎలా చూస్తూ ఊరుకుంటానని సీతంపేట ప్రజలకు హామీ ఇచ్చారు. ఈ హామీకి కట్టుబడి సీతంపేట గ్రామ పెద్దలు ఈ రోజు తెలుగు జనతా పార్టీ కార్యాలయానికి రావడం జరిగింది. ఈ సందర్భంగా తెలుగు జనతా పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు పెద్దింశెట్టి వెంకటేశ్వరరావు మాట్లాడుతూ ఫిషరీస్ డిపార్ట్మెంట్ వల్లనే ఈ రెండు గోదావరి జిల్లాలో భూగర్భ జలాలు నాశనం అయ్యాయని, వారిచ్చే పర్మిషన్లు మంచినీటి చెరువులతో తీపి నీరుతో చేపలు పండించేలాగా పర్మిషన్లు ఇచ్చి రైతుల దగ్గర లంచాలు తీసుకుని నిబంధనలకు విరుద్ధంగా సాల్ట్ వాటర్తో రొయ్యలు పండించేలా లంచాలు తీసుకుని ఫిషరీస్ డిపార్ట్మెంట్ వారే సలహాలు ఇస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
జంతు జీవ మానకోటి ఈ ఫిషరీస్ డిపార్ట్మెంట్ వల్లనే నాశనం అవుతుందని, ఫిషరీస్ డిపార్ట్మెంట్కి వచ్చిన అధికారి ఉద్యోగంలో జాయిన్ అయినప్పుడు ఆయన ఆస్తింత, ఇప్పుడెంత అని ఆయన ప్రశ్నించారు. అదేవిధంగా సోమేశ్వరం గ్రామ శివారు సీతంపేట గ్రామస్తులు మాట్లాడుతూ మా గ్రామం చుట్టుపక్కల రైస్ మిల్లులు, కోళ్ల ఫారాలు, ఇటుక బట్టీలు ఉన్నాయని, వాటి వలన అనారోగ్యాలకు గురవుతున్నామని, మళ్లీ ఈ రొయ్యల చెరువు వస్తే మేము గ్రామం వదిలేసి వెళ్లిపోవాల్సి వస్తుందని మా గ్రామ బిడ్డ గరగ సోమన్న దగ్గర మేము విన్నవించుకోగా అతని ఆదేశాల మేరకు తేదీ 6/4/2025 ఆదివారం చెరువుల కోసం జరగాల్సిన సభ వాయిదా వేయడం జరిగిందని పెద్దింశెట్టి పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగు జనతా పార్టీ శెట్టి బలిజ సంఘం ప్రెసిడెంట్ పిల్లి వెంకటరమణ, గుత్తుల శ్రీను, గుత్తుల గన్నయ్య, యానాపు కొండయ్య, గుత్తుల త్రిమూర్తులు, గంజా రాజేష్, వనచర్ల వెంకన్నబాబు, గుత్తుల వెంకట కృష్ణకుమార్ తదితరులు పాల్గొన్నారు.
బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా మండపేట నియోజకవర్గం రాయవరం మండలం సోమేశ్వర శివారు సీతంపేట గ్రామానికి చెందిన కొంతమంది గ్రామ ప్రజలందరూ కూడా ఈరోజు మా పార్టీ ఆఫీస్ రావడం జరిగిందండి. రేపు వచ్చే ఆదివారం మధ్యాహ్నం 4 గంటలకి సీతంపేట గ్రామంలో దాదాపుగా ఒక 500-600 ఎకరాల భూమిని ఉప్పు నీటి రొయ్యల చెరువులు తవ్వేయడానికి అక్కడ ఉన్న కొంతమంది నాయకులు, ఆ అనపర్తి మన నాయకులు వీళ్ళందరూ వచ్చి ఆ తవ్వేనే చూస్తుంటే మేము ఒక నిన్న పిలిపివ్వడం జరిగింది. దానికి సోమేశ్వరం గ్రామానికి చెందిన ప్రముఖ పారిశ్రామికవేత్త గరగ సోమన్న గారు అది అంతా మేము ఆపుతాం, ఖచ్చితంగా ఆగుతుంది ఇది అని ఈ ప్రజలకందరికీ కూడా, సీతంపేట ప్రజలకే కాదు సోమేశ్వర గ్రామంలోని కూడా నేను కూడా పుట్టాను, నా గ్రామంలో సస్యశ్యామలంగా ఉండాలే తప్ప దీనికి ఖచ్చితంగా నేను ఆపించేస్తానని ఆయన చెప్పడంతో ఆయన మాట మీద, ఒక పారిశ్రామికవేత్త ఇచ్చే మాట మీద గౌరవంతో రేపు జరగబోయే కార్యక్రమాన్ని వాయిదా వేయటం జరిగిందని ఈరోజు మీడియా ద్వారా తెలియజేస్తున్నామండి. అయ్యా, ఎందుకంటే అండి, ఇప్పుడు ఇవాళ ప్రకృతి సమతుల్యత, జంతు జీవ మానకోటి ప్రకృతి సమతుల్యతగా ఉంటేనే ఒక మనిషి కాదు ఒక జీవం కానీ ఏదైనా సరే కరెక్ట్గా బతుకుతుంది. ఇవాళ ఫిషరీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏ విధంగా తయారయ్యారంటే వాళ్ళు తీసుకునే లంచాలు, ఫిషరీస్ డిపార్ట్మెంట్లో ప్రతి ఒక్కరూ లంచాలు తీసుకుని చెరువులకు పర్మిషన్ ఇచ్చేస్తారు. ఏ విధంగా ఇస్తున్నారు పర్మిషన్? అది మంచినీరు రొయ్యలు చెరువు తవ్వుకోడానికి పర్మిషన్ ఇవ్వడం, అందులో ఉప్పు నీరు రొయ్యల చెరువుల కింద తయారు చేసేసి భూగర్భ జలాలను సర్వనాశనం చేసేస్తున్నారు. అలాగే పశ్చిమ గోదావరి జిల్లా అయింది, కోనసీమలో కొంత ఏరియా అయింది. ఈ ఆల మండపేట నియోజకవర్గంలో కపిలేశ్వరం మండలం కానీ రాయవరం మండలంలో కానీ ఉన్న రైతులు వీళ్ళందరూ కూడా పెద్ద పెట్టుబడి రాక రైతులకు ఎక్కువ ఫీజు ఇచ్చేసి ఎమ్మెల్యే గారి తాలూకు మన జోగేశ్వరరావు గారి తాలూకు ఎవరో దగ్గర అతను చేసి ఈ చెరువులన్నీ తవ్వించనని మా దృష్టికి రావడం జరిగింది. మేము ఒకటే చెప్తున్నాం మీడియా ద్వారా, ఎవరైనా సరే ప్రతి ఒక్కరూ కూడా మన ఆరోగ్యం ముందు, ఆరోగ్యం తర్వాతే వ్యాపారమైనా ఏదైనా ప్రకృతి సమతుల్యత పాడు చేయొద్దు. మండపేట నియోజకవర్గానికి ధాన్యాగారం, మండపేట టౌన్లోనే ఒక 100 రైస్ మిల్లు ఉన్నాయి. ఈ ధాన్యాగారాన్ని పాడు చేయొద్దు. ఎందుకంటే చెరువులు తవ్వుని కానించి ఉప్పు నీరు చెరువు వేస్తారు. ఉప్పు నీరు చెరువు ఎత్తే అంటే భూగర్భ జలాలు సర్వనాశనం అయిపోతాయి. ఇప్పటికే సీతంపేట గ్రామంలో రైస్ మిల్లు వచ్చేసాయి, చుట్టుపక్కల కోళ్ళఫారాలు వచ్చేసాయి, ఏమంటే ఇటుక బట్టీలు వచ్చేసాయి. ఇటుక బట్టీలు వచ్చిన పొగతో కానీ బూడితో కానీ అలాగే కోళ్ళఫారం వాసనతో కానీ రైస్ మిల్లో వచ్చే ఒక పొగతో మంచితో కానీ ఆ గ్రామంలో ఉన్న చాలామంది ఊరు ఖాళీ చేసేందుకు కూడా సిద్ధమైపోయారు. అందుకని ఏంటంటే కోనసీమ జిల్లా కలెక్టర్ గారికి మేము రేపు మెమోరాండం ఇద్దాం అనుకున్నాం. ప్రముఖ పారిశ్రామికవేత్త గారైన గరగ సోమన్న గారి మాటలు ఆలకించి ఇది రేపు జరగబోయే కార్యక్రమాన్ని వాయిదా వేయడం జరిగింది. భవిష్యత్తులో గ్రామాలను కాదు, భూగర్భ జలాలనే కాదు, వ్యవస్థనే కాదు, జంతు జీవ మానవ కోటిని ఎవరు పాడు చేసినా సరే దానికి సంబంధిత అధికారుల్ని ఖచ్చితంగా దాని మీద బైండ్ ఓవర్ చేయవలసిన బాధ్యత ఉంది. ఎందుకంటే ఆల్రెడీ ఫిషరీస్ డిపార్ట్మెంట్ ఆల్రెడీ వాళ్ళు తీసుకునే లంచాలకి రెండు గోదావరి జిల్లాల్లో సర్వనాశనం చేశారు. వాళ్ళు ఇచ్చే పర్మిషన్ ఏంటి? మంచినీటితో చేపలు పండించుకోవడానికి ఇస్తారు. అది ఏం చేస్తున్నారు? రొయ్యలు ఏ రొయ్యలు వేస్తారంటే ఉప్పు నీటితో కలిపేసి, ఉప్పు కలిపేసి వేస్తుంటే భూగర్భ జలాలు ఏమైపోతాయి?
ఇవాళ ఫిషరీస్ డిపార్ట్మెంట్లో ఉద్యోగాలకు వచ్చిన కదా ఆస్తులు ఎంత, ఇవాళ ఉన్న ఆస్తులు ఎంత, వీటి మీద కూడా త్వరలో కూడా ఏ నియోజకవర్గంలో సరే అన్యాయం చేస్తే ఫిషరీస్ డిపార్ట్మెంట్ని బయట ఎవరు చేయవలసి వస్తుందని ఈ రోజు మీడియా ద్వారా తెలియజేస్తున్నాను నేను. నా పేరు పెద్దింశెట్టి వెంకటేశ్వరరావు, తెలుగు జనతా పార్టీ. ఇవాళ సోమేశ్వరం గ్రామానికి వచ్చిన సీతంపేట ప్రజల తరఫున చెప్తున్నాం, ఖబర్దార్, ఫిషరీస్ డిపార్ట్మెంట్ కానీ మీరు సరిగ్గా చేయకపోతే మీ ఆస్తులనే కాదు మీ వ్యవస్థలన్నీ కూడా మేము బయట లాగడానికి మేము వెనకాడబోమని ఈ రోజు మీడియా ద్వారా తెలియజేస్తున్నాం సార్.